గాఢమైన ప్రేమలో మునిగిపోయిన రాజు శంతనుడు సత్యవతి తండ్రి అయిన దాసరాజు దగ్గరకు వెళ్ళాడు. దాసరాజా, నేను హస్తినాపుర రాజు శంతనుడు. మీ కుమార్తె సత్యవతిని వివాహం చేసుకొని ఆమెను హస్తినాపుర రాణిగా చేయాలని కోరుకుంటున్నాను. మహారాజా, మీలాంటి మహానుభావుడు మా కుమార్తెను వివాహం చేసుకోవాలని కోరుకోవడం మా అదృష్టం. అయితే ఒక షరతు ఉంది. నా కుమార్తెకు పుట్టిన కుమారులే హస్తినాపుర సింహాసనానికి వారసులు కావాలి. అప్పుడు శంతనుడు కొంత ఆలోచించి, హస్తినాపుర సింహాసనానికి వారసుడు నా పెద్ద కుమారుడు, గంగాపుత్రుడు దేవవ్రతుడు. అతని హక్కును నేను ఎట్టి పరిస్థితుల్లోనూ తీసివేయలేను. అయితే దశరథ విచారంగా స్పందించారు. అయితే మహారాజా, నేను నా కుమార్తెను ఇవ్వలేను. ఆమె పిల్లలు జీవితాంతం మరో యువరాజు సేవకులుగా బ్రతకడానికి నేను చూడలేను అని. దాంతో మనసు విరిగి శంతనుడు హస్తినాపురానికి తిరిగి వెళ్ళిపోయాడు. తన కుమారుడు దేవవ్రతుడిపై ఉన్న ప్రేమ అతనిని ఆపింది. కానీ హృదయం మాత్రం సత్యవతిని మర్చిపోలేకపోయింది. ఆలోచనలతో మునిగిపోయిన రాజు శంతనుడు రాజకార్యాలను విస్మరించి మౌనంగా మారిపోయాడు.